Hi friends, bakery style bread sandwich ఎలా చేయాలో చూద్దాం. Half cup cabbage, half cup carrot, half cup capsicum, 1 onion, 1 tomato చిన్న చిన్నవిగా కట్ చేసుకొని గ్యాస్ వెలిగించుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర అర స్పూన్, ఆవాలు అర స్పూన్, ఆనియన్ కట్ చేసుకున్న ఆనియన్ బాగా ఫ్రై అవ్వకూడదు, లైట్గా ఫ్రై అయిన తర్వాత 1 పచ్చిమిర్చి చిన్న ముక్కలు, అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత అర స్పూన్ అల్లం వెల్లుల్లి paste, carrot half cup, capsicum half cup, cabbage, tomato 1 tomato బాగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. శాండ్విచ్కి బాగా ఫ్రై అవ్వకూడదు, లైట్గా ఫ్రై అవ్వాలి. 1 spoon salt, half spoon పసుపు, 1 స్పూన్ కారం, కొంచెం కొత్తిమీర, హాఫ్ స్పూన్ మిరియాల పౌడర్, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్. అంతే ఫ్రెండ్స్, అంతా మిక్స్ చేసుకొని 1 సెకండ్ మిక్స్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని బ్రెడ్ పైన పెట్టుకొని స్టఫ్ చేసుకోవడం. Bread sandwich ready. మీకు ఇష్టం ఉంటే ఫైనల్గా నెయ్యి వేసుకోండి, లేకుంటే వద్దు. ఇంకొక ప్యాన్లో కర్రీ అక్కడ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత దోశ పెనం మీద బ్రెడ్ ముక్కల్ని బాగా రోస్ట్ చేసుకోవాలి లైట్గా, ఆ పక్క ఈ పక్క. నేను చేస్తున్నాను చూడండి, అలా బ్రెడ్ని రోస్ట్ చేసుకోవాలి. అలా బ్రెడ్ రోస్ట్ చేసుకున్న తర్వాత కర్రీని అలా పెట్టుకొని నీట్గా స్టఫ్ చేసుకోవడమే. చిన్నపిల్లలకి బాగా నచ్చుతుంది. ఇలా ట్రై చేయండి మీ ఇంట్లో. బేకరీలో ఇంకెప్పుడూ కొనరు, అంత టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.